హలో, అందరికీ నమస్కారం అండి. ముక్కుసూటిగా ఉండడం మంచిదే కానీ అది ఎక్కువైతే మాత్రం ఆ, మన ముక్కుకే డ్యామేజ్ అవుతుందండి. సూటిగా వెళ్ళిపోతాం, సూటిగా వెళ్ళిపోతాం అంటే ఏది అడ్డొచ్చినా మనం వెళ్ళిపోతే మన ఆ ముక్కుకే ఎదురు దెబ్బ తగులుతుందండి. సో మనం గుర్తుంచుకోవాలి, ముక్కుసూటిగా మాట్లాడటం మంచిదే కానీ దానికి కూడా సమయం, సందర్భం, ఆ పరిస్థితులు, మనుషులు అవన్నీ కూడా కలిసి రావాలండి. మనం అదే పనిగా నేను ఇలాగే కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాను, ఎవరిని ఏ మాట పడితే అది అనేస్తాను అంటే మాత్రం చెల్లదండి. చాలా మందికి వాళ్ళ సొంత అభిప్రాయాలే ముఖ్యం అనుకుంటారండి. ఎప్పుడు కూడా మనం సొంత అభిప్రాయాల్ని పక్కన పెట్టి జనరలైజ్ చేసి ఆలోచించాలండి. ఎందుకంటే అందరి అందరి చెప్పుల్లో కూడా మన కాళ్ళు ఆ, పెట్టి ఆ, మనం అంటే వాళ్ళలాగా ఫీల్ అవ్వాలన్నమాట. ప్రతిదీ మన కోణంలో, మన దృష్టికోణంలో, మన ఆలోచనలో, మన పరిస్థితులతో చూస్తే అవ్వదండి. సో మనం కూడా ఎదుటి వారి పరిస్థితిని ఆలోచించాలి. ప్రతిదీ కూడా మనం గబుక్కుని కామెంట్ చేసేసి నేను ఇలాగే మాట్లాడతాను, మా ఇంట్లో నాకు ఇదే అలవాటు, మా వాళ్ళు నన్ను భరిస్తారు అంటే ఎదుటి వాళ్ళ దగ్గర అలాగా కుదరదు కదండి. ఎవరేమన్నా నేను భయపడను, నేను ఇలాగే మాట్లాడతాను, నేను కుండ బద్దలు కొట్టినట్టు వాళ్ళ మొహం మీద ఉన్న విషయమే చెప్తాను అంటే ఉన్న విషయాలు చెప్పొచ్చు, కానీ దాన్ని చెప్పడంలో కూడా ఒక పద్ధతి ఉందండి. ఒక సున్నితంగా చక్కగా మీరు బాగోలేదు అనడం ఎంత హార్ష్గా ఉంటుందో, మీరు ఇలా చేస్తే ఇంకొంచెం అందంగా ఉంటారు అని చెప్పడం ఎంత సున్నితంగా ఉంటుంది, అది ఆలోచించాలి మనం. అలాగే ఏదైనా విషయం ఆ, మొహం మీద కొట్టినట్టుగా ఆ, నాకు నచ్చలేదని చెప్పే బదులు మీరు ఇలా చేస్తే అది ఇంకొంచెం బాగా వస్తుంది అనేది చెప్పాలి. అలాగే మీరు చేసిన పనులన్నీ ఇలాగ చండాలంగా ఉంటాయనే బదులు మీరు ఆ రకంగా కాకుండా ఇంకో రకంగా చేస్తే మా అందరికీ సంతోషం అని చెప్తే అవతలి వాళ్ళకి కూడా అర్థమవుతుందండి. సో నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు. సో మనం మన నోటిని అదుపులో పెట్టుకోవాలండి. ఎదుటి మనుషులకి మనం సంతోషాన్ని ఇవ్వగలిగితే వాళ్ళు కూడా మనకి సంతోషం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళ మనసుని ఎక్కువగా బాధ పెట్టదలుచు దలుచుకుంటే వాళ్ళు కూడా మనకి తిరిగి అదే ఇవ్వదలుచుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా కోపము, ఆవేశం వస్తాయి కదండి. కాకపోతే ఒక్కోసారి పెద్దవాళ్ళనో చిన్నవాళ్ళనో ఆలోచిస్తారు. సో మీరు కూడా ఏంటంటే మొహమాటం అనేది ఏ కొద్దిగా అయినా లేకుండా ఎదుటి వాళ్ళని అనేసేసి మళ్ళీ వాళ్ళకి శత్రువు అయిపోయి రిలేషన్స్ అన్నీ పోగొట్టుకునే బదులు మీరు ఎవరితో అయినా ఏదైనా మాట్లాడినప్పుడు, ఆ, వాళ్ళ మీద ఏదైనా కామెంట్ చేసేటప్పుడు ఆలోచించి వాళ్ళకి నచ్చ చెప్పే విధంగా చేయండి. వాళ్ళు చాలా పాజిటివ్గా అప్పుడు రెస్పాండ్ అయ్యి మీకు గౌరవం ఇస్తారు. వాళ్ళు కూడా మారడానికి ప్రయత్నిస్తారు. లేదంటే ఆ టైంలో మీకు తగినట్టుగా మాట్లాడడానికన్నా వాళ్ళు ప్రయత్నిస్తారు.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe my channel Talents and Treats.